ఓకే.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా ఈరోజు మూడో శనివారం పురపాలక సంఘంలో స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ. ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు వ్యర్థాలను సేకరించి తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
సాయం చేస్తుందని నమ్ముతూ
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర.
స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛాంధ్రకి తొలిమెట్టు, స్వచ్ఛాంధ్రకి తొలిమెట్టు.
బాబు ఎన్నాళ్ళు ఏం చేశారని?
గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్ లక్ష్యంగా ఏదైతే పిలుపునిచ్చారో దానికి అనుగుణంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ద్వారా ప్రతి గ్రామం కూడా కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు రాష్ట్రం అంతా కూడా ఈరోజు పారిశుద్ధ్యాన్ని కానీ ఈ వేస్ట్ కానీ ఇవన్నీ కూడా అన్ని విధాలుగాను కూడా ఎరాడికేట్ చేసే విధంగా మన గ్రామాలన్నీ స్వచ్ఛంగా ఉండే విధంగా, క్లీన్ అండ్ గ్రీన్గా ఉండే విధంగా ఈ కార్యక్రమానికి పిలిపివ్వడం జరిగింది. మనందరికీ కూడా తెలుసు, జనవరి నెల నుంచి ప్రతి మూడవ శనివారం కూడా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రత్యేకంగా మూడవ శనివారం ఒక్కొక్క అంశం మీద థీమ్గా తీసుకుని మన రాష్ట్రంలో ప్రజలందరినీ కూడా చైతన్యవంతం చేసే విధంగా, ప్రజలందరినీ కూడా భాగస్వాములు చేసే విధంగా ఈ కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుంది. గత నెల చంద్రబాబు నాయుడు గారు మన తణుకు వచ్చినప్పుడు సింగిల్ ప్లాస్టిక్ యూజ్ని, no use of single plastic అని ఈరోజు ఆ రోజు థీమ్ తీసుకోవడం జరిగింది. అలాగే ఈ నెల ఏప్రిల్ నెల ఈ వేస్ట్ మేనేజ్మెంట్కి సంబంధించి థీము. దీనిలో ముఖ్యంగా మనం ఇంట్లో వాడే మొబైల్స్ కానీ, మొబైల్ ఛార్జీలు కానీ, రిఫ్రిజిరేటర్లు కానీ, అలాగే వివిధ ఎలక్ట్రానిక్ వస్తువులకు సంబంధించి వీటిని రెడ్యూస్ చేసుకోవడం, అవసరం ఉన్నంత మేరకే వాడుకోవటం, అలాగే అవసరం లేకపోతే దాన్ని కొనకుండా ఉండటం, మనకి ఎంత అవసరమో అంతే కొనుక్కుని దాన్ని ఉపయోగించే విధంగా ఈరోజు రెడ్యూస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందనేది ఈ వేస్ట్. అలాగే రీయూజ్ చేసుకోవాలి. ఏదైనా పాత మనం కొత్త మోడల్స్ వచ్చినప్పుడు కొత్తగా కొనుక్కుంటూ ఉంటాం. పాత మోడల్స్ అవసరం ఉన్న వారికి ఇవ్వటం, ఈ విధంగా రెడ్యూ రీయూజ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే రీసైకిల్ చేసుకోవటం, ఎలక్ట్రానిక్స్ వస్తువులు ఏదైతే ఈరోజు పనికి రాకుండా పాడైపోయి ఉన్నాయో వాటిల్ని మున్సిపాలిటీలో కానీ, మన పట్టణంలో ఉన్నటువంటి సచివాలయాల్లో కానీ ఈ వేస్ట్ కలెక్షన్ పాయింట్స్ పెట్టడం జరిగింది. అంటే పనికిరానటువంటి ఎలక్ట్రానిక్ వస్తువులు మన ఇంట్లో ఏదున్నా సరే వాటిని సచివాలయంలో కానీ మున్సిపాలిటీలో కానీ ఇస్తే కొంత డబ్బు కూడా మీకు పే చేయడం జరుగుతుంది. ఈ విధంగా reduce, recycle, reduce, reuse, recycle ఈరోజు ఆ విధంగా ఈ థీమ్ ద్వారా ఎలక్ట్రానిక్ వస్తువులన్నీ కూడా మనం రెడ్యూస్ చేసుకోవాలి, రీసైకిల్ చేసుకోవాలి, రీయూజ్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా దీనిలో భాగస్వాములు అయితే ఈరోజు మన పర్యావరణాన్ని కాపాడుకోవాలి, అలాగే మన గ్రామాలన్నీ కూడా స్వచ్ఛంగా ఉండాలనే ఒక సంకల్పంతో ప్రభుత్వం ప్రారంభించినటువంటి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా ముందుకు తీసుకెళ్ళాలి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఈ కార్యక్రమంలో, ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి గ్రామాల్లో స్వచ్ఛత సాధించాలనే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాలను తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఏప్రిల్ నెలకు సంబంధించి మూడవ శనివారం మన తణుకు నియోజకవర్గంలో ఉన్నటువంటి తణుకు పట్టణంలో ఉన్నటువంటి అన్ని వార్డులు, అదేవిధంగా గ్రామాల్లోనూ కూడా ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు పారిశుద్ధ్యాన్ని పెంపొందించే విధంగా కూటమి నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా ప్రజలందరూ కూడా పాల్గొని దీన్ని భాగస్వాములై ఈరోజు అనేక పార్కులు కానీ, అలాగే పారిశుద్ధ్యాన్ని పెంపొందించే విధంగా డ్రైనేజీలు కానీ, గ్రామాల్లో ఎక్కడైతే చెత్త అధికంగా ఉంటుందో ఈ పాయింట్స్ అన్నింటినీ కూడా ఐడెంటిఫై చేసి వాటిని శుభ్రపరిచే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది.